Sukumar శిష్యుడు buchi babu తన లైనప్ను వేరే లెవెల్లో సెట్ చేసుకునే పనిలో ఉన్నాడు. ఉప్పెనతో తన స్టామినా అర్థమైపోయింది. ఆ వెంటనే రామ్ చరణ్కి ఓ కథ చెప్పి ఓకే చేయించుకున్నాడు. సెట్స్ పైకి వెళ్ళడం కాస్త ఆలస్యమైంది. కాకపోతే పెద్ది గ్లిమ్స్ చూసి అంతా అవాక్కయ్యారు. గ్లిమ్స్తోనే అందరి దృష్టి తన వైపు తిప్పించుకున్నాడు బుచ్చి. పెద్ది తర్వాత బుచ్చి ఏం చేయబోతున్నాడు అనే విషయంపై ఇప్పుడిప్పుడే ఒక క్లారిటీ వస్తుంది. పెద్ది అయ్యాక మహేష్ బాబుతో buchi babu ఓ సినిమా చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ కూడా సుకుమార్ వాళ్ళ సెట్ కాబోతుందని ఇండస్ట్రీ వర్గాల టాక్. వన్ సినిమాకు బుచ్చి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఆ సమయంలో మహేష్తో సాన్నిహిత్యం ఏర్పడింది. ఉప్పెన తర్వాత కూడా మహేష్ బుచ్చి కలుసుకున్నారు. మంచి కథ ఉంటే చెప్పు చేద్దామని మాట ఇచ్చాడట మహేష్. అందుకే మహేష్ కోసం ఓ కథ సిద్ధం చేసే పనిలో ఉన్నాడు. ఈసారి బుచ్చి యాక్షన్ డ్రామా రాస్తున్నాడని, మహేష్ని నెక్స్ట్ లెవెల్లో చూపించే ప్రయత్నాల్లో buchi babu ఉన్నాడని ఇన్సైడ్ వర్గాలు చెప్తున్నాయి. మహేష్ ప్రస్తుతం రాజమౌళి సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ ప్రాజెక్ట్ పూర్తి అవడానికి కనీసం మరో ఏడాదైనా పడుతుంది. పెద్ది రెండు వేల ఇరవై ఆరు మార్చిలో విడుదల అవుతుంది. అంటే రాజమౌళి సినిమా ముగిసేసరికి buchi babu రెడీగానే ఉంటాడు. సో ఈ కాంబోకి పెద్దగా అవరోధాలు ఉండకపోవచ్చు. కాకపోతే రాజమౌళి సినిమా తర్వాత ఎలాంటి సినిమా చేయాలి అనే విషయంలో హీరోలు గందరగోళంలో ఉంటారు. రాజమౌళి సినిమా అంటే తప్పకుండా ఇండస్ట్రీ రికార్డు బద్దలు కొట్టే ప్రాజెక్టే, అందులో అనుమానం ఏమీ లేదు. అలాంటి సినిమా తర్వాత మహేష్ ఏం చేస్తాడన్న ఆసక్తి అందరిలోనూ నెలకొంది. buchi babu లాంటి యువదర్శకులతో సినిమా సెట్స్ పైకి తీసుకెళ్తే అంచనాల భారం కాస్త తగ్గుతుంది. ఓ రకంగా మహేష్కు అది మంచి ఆలోచనే. కాకపోతే రాజమౌళి సినిమా పూర్తయి బయటకు వచ్చేంత వరకు తదుపరి సినిమాపై నిర్ణయానికి వచ్చే అవకాశాలు లేవు. ఈలోగా ఎవరి ప్రయత్నాలు వాళ్ళవి. కాకపోతే buchi babu Mahesh Babu కలిస్తే మాత్రం ఖచ్చితంగా కాంబినేషన్ పరంగా ఓ క్రేజ్ ఏర్పడుతుంది. అయితే అసలు ట్విస్ట్ ఏంటంటే ఎన్టీఆర్తో కూడా buchi babu ఓ సినిమా చేయాల్సి ఉంది. నిజానికి పెద్ద ఐడియా ముందుగా ఎన్టీఆర్కే చెప్పాడు buchi babu. పలు కారణాల వల్ల ఎన్టీఆర్ buchi babu కాంబో ముందుకు సాగలేదు. ఒకవేళ పెద్ది కనుక ఎన్టీఆర్ చేసి ఉంటే ఎలా ఉంటుందో కామెంట్లో తెలియచేయండి. ఏదైనా కానీ buchi babu లైన్ పదిరిపోయింది. ram charan, ఆ తర్వాత మహేష్ బాబు, ఆ తర్వాత ఎన్టీఆర్ ఇండస్ట్రీకి మరో స్టార్ డైరెక్టర్గా buchi babu జర్నీ కొనసాగాలని కోరుకుందాం.